ముందు కానీ ప్రభు తర్వాత కానీ చాలామంది వచ్చేసి నేను కూడా మార్గం మార్గం అని చెప్పేసుకున్నారు. అంటే ఒక చింతన, అంటే భవిష్యత్తును గురించినటువంటి ఒక ఆలోచన చింతన చాలా ఉంది. ఇప్పుడు ఎవరికంటే లోకంలో ప్రపంచంలో అందరికీ ఉంది, ముఖ్యంగా భారతదేశంలో ఉంది. ఈ భారతదేశంలో ఒక భవిష్యత్తును గూర్చినటువంటి చింతన, ఏం చదవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ ఉద్యోగం చేయాలి, ఏ వ్యాపారం చేయాలి, ఎవరు వివాహం చేసుకోవాలి, ఇల్లు ఎలా కట్టాలి, ఇదంతా కూడా ఒక ఆలోచన. ఆలోచించడం మంచిదే, దాని కొరకు ప్రార్థించడం మంచిది, దేవుడు సఫలపరుస్తాడు. ఇవన్నీ ఒక కార్యక్రమం, నేను దాని గురించి మాట్లాడట్లేదు. కానీ ఏదో ఒక లేనిపోని ఆలోచన, ఏం జరిగిందని ఒక చింతన అన్నమాట. నా భవిష్యత్తు ఏమవుద్దని చింతన. ఈ చింతన ఎప్పుడు ఉంటుందంటే భవిష్యత్తును ఎవరు కాపాడతారో అని కనుక తెలియకపోతే దాని గురించి మనకు చింతన ఉంటుంది. ప్రకటన గ్రంథంలో ఏముందంటే అల్ఫయు ఓమేగాయు నేనే అని ఉంటుంది. అక్కడ ఉందండి. అక్కడ ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం చూడండి ఒకసారి. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయంలో ప్రభువారు చెప్పిన మాట అంటే అల్ఫయు ఓమేగాయు నేనే. నేను చాలాసార్లు మీకు చెప్తా ఉంటాను, అది చెప్పాలి కూడా, మరలా చెప్తాను. ఎన్ని వచ్చినామమ్మా? 8? చదవండి. అల్ఫయు ఓమేగాయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడును నేనే అని సర్వాధికారియు దేవునగు ప్రభు సెలవిచ్చుచున్నాడు. ఏం చెప్తున్నాడు? వర్తమాన భూత భవిష్యత్ కాలములో. వర్తమాన కాలం అంటే జరుగుతున్న కాలం, భూతకాలం అంటే జరిగిపోయిన కాలం, భవిష్యత్ కాలం జరగబోయే కాలం. అంటే ఈ మూడు కాలాల్లో కూడా నేను ఉన్నాను. ఇప్పుడు ఈ కాలాలు ఎవరికి చెప్పండి? ఈ కాలాలు ఎవరికంటే మానవులకి. అంటే మట్టితో పుట్టిన ప్రతి అంటే శరీరంతో, ఈ శరీరం ఉన్న ప్రతి వాడికి ఏ కాలం అంటే వర్తమానం అవసరం అవుద్ది, భూతకాలం అవసరం అవుద్ది, భవిష్యత్ కాలం అవసరం అవుద్ది. ఇది ఈ కాలాలు. కానీ ఈ కాలాలకు అతీతుడు ఎవరు? దేవుడు. దేవుని కాలం ఉంటుందండి? దేవుని కాలం ఉండదు. అందుకే దేవుడు చెప్పాడు, అక్కడ సూర్యుడైనను చంద్రుడైనా ఉన్నాడు, అక్కడ పగటైనను చీకటైనను. ఎందుకు ఉండదు పగటి చీకటి? పగటి చీకటి దేని లెక్కేస్తాం? రోజులు లెక్కేస్తాం. ఆయన రోజుతో పని ఏంటి? క్యాలెండర్తో పని ఏంటి? అందుకు ఉండదు అక్కడ. అర్థం అది. ఆయనకు సూర్యునితో చంద్రుడితో పని లేదంటే ఆయనకి కాలాలతో పని లేదు అబ్బాయి. ఆయన కాలాల కంటే అతీతుడిగా ఉన్నాడు. మనము కాలానికి బందీ అయ్యాం. కాలం మధ్యలో కొట్టాడుతున్నాం. గతంలో ఏం జరిగిందో కొట్లాడుతున్నాం, కానీ ఇప్పుడు ప్రస్తుతం వర్తమానంలో ఏం జరుగుతుందో కొట్టాడుతున్నాం, భవిష్యత్తులో ఏం జరగబోతుందో అని కొట్టుమెట్టాడుతున్నాం. కాబట్టి వర్తమాన భూత భవిష్యత్ కాలం మనకు. అందుకు ప్రభు చెప్తున్నాడు, భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉన్నవాడను నేనున్నాను. ఉంటాను కాదు, ఉన్నాను అని అన్నాడు. ఎందుకంటే ఆయనకి కాలాలు చలవు కాబట్టి. నేను ఉంటాను అల్లా. ఉంటానంటే అర్థం ఏంటి? ఉంటాడో లేదో ఓడిపోతలేదు. ఉన్నానంటే అర్థం ఏంటి? ఆయన కాలాలతో పరిమితం. అది లాజికల్ అన్నమాట. కానీ నేను రేపు ఉంటాను అని